Tulasi news కు స్వాగతం. వలేటివారిపాలెం మండలం రాష్ట్ర ప్రభుత్వం గొర్రెలకు మేకలకు నట్టల నివారణ మందులు ఏడి చెన్నకేశవులు ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా ఎలాంటి జబ్బులు రాకుండా స్టార్ట్ చేశారు. ఇంతకు ముందే జబ్బులు రాకుండా ముందుగానే చెప్పి మోటివేషన్ చేసి మనలో మొత్తం కూడా ఇట్లాంటి ప్రోగ్రాం పెట్టి చేయవలసిందిగా ప్రార్థిస్తున్నా. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకందరికీ గొర్రెల పెంపకందారులు నట్టల నివారణ మందులు వినియోగించుకోవాలని మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం తెలిపారు. ఏడి చెన్నకేశవులు ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటి నుంచి పదిహేను రోజుల వరకు నట్టల నివారణ మందులు పంపిణీ చేసి ఒక పిల్ల చనిపోయినా కూడా తొమ్మిది నుంచి పదివేల రూపాయలు నష్టం జరుగుతుంది అంటూ వ్యాధులు ప్రబలకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఉచితంగా నట్టల నివారణ మందు పంపిణీ కార్యక్రమం అందిస్తామని తెలిపారు. ప్రధానంగా మనం స్టార్ట్ చేయడం జరిగిందని, ఇది మన గొర్రెల సంపదను కాపాడుతుంది. ఎనీ టైం మందులు సప్లై ఉంటుంది. ఇప్పుడు వ్యాధులు ప్రబలకుండా ముందస్తు జాగ్రత్తలు చేపట్టాలని, నోటి జబ్బు సీజన్ వారీగా ముందు చెప్పును తను ముందుగా చేయించుకుంటే ప్రభుత్వం టీకాలు మందులు బయట కొనాల్సిన పని లేదు. ఒకటి అరా లేని తప్పనిచ్చి ఈ అవకాశాన్ని గొర్రెల పెంపకందారులు వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వలేటి మధు, కాకుమాని ఆంజనేయులు, వలేటి లక్ష్మీ నరసింహం, కాకుమాని మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం గొర్రెలకి మేకలకి ఉచితంగా నట్టల నివారణ మందు పంపిణీ కార్యక్రమం ఈ రోజు నుంచి పదిహేను రోజుల వరకు చేస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. దాంట్లో భాగంగానే మన ఒలేటివారిపాలెం ఏడీ పరిధిలో ఉన్నటువంటి లింగ సముద్రం మరియు ఒలేటివారిపాలెం మండలాల్లో ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం మొదలవుతుంది ఈ రోజు నుంచి. దాంట్లో భాగంగా ప్రధానంగా మనం మనం ఒలేటివారిపాలెం హెడ్ క్వార్టర్లో స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవ సర్పంచ్ గారిని పిలిచాము. సరే, వారు కొంచెం అనారోగ్య కారణాల వల్ల రాలేకపోయారు. మండల టీడీపీ ఇన్ఛార్జ్ లక్ష్మీ నరసింహ గారు, తర్వాత నాయకులు మధు గారు, తర్వాత కాకు నరసింహులు గారు, తర్వాత సొసైటీ కాకు ఆంజనేయులు గారు, సొసైటీ ప్రెసిడెంట్ నరసింహ గారు, మాజీ ఎంపీటీసీ నరసింహ గారు మరియు ఇతర గ్రామస్తులు పెద్దలందరూ కూడా హాజరైనందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గొర్రెల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, గొర్రెల పెంపకందారులకి కొంచెం ఇటు రండి. నేను చెప్పేది ఏంటంటే, మా కాన్సెప్ట్ మీకు ఒక్క పిల్ల నష్టపోయినా కూడా కనీసం ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వేలు దాకా నష్టపోతుంటారు. ఇక నుంచి మీకు సకాలంలో టీకాలు మరియు పెరుగు మందులు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి ఏ చిన్న అనారోగ్య దొరికినా కూడా, ఏదన్నా కనిపించినా కూడా నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. గ్రామాల్లో కూడా మన అసిస్టెంట్లు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఫోన్ నెంబర్ ద్వారా ఇమీడియట్గా మా నోటీసు తీసుకొస్తే, ముఖ్యంగా అంటువ్యాధులు అనేవి ప్రబలకుండా మనం చూడాలి. దానికి ముందస్తు టీకాలు చేయించుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు ప్రధానంగా గొర్రెల పెంపకందారులకి అత్యంత నష్టం చేకూర్చే జబ్బు ఒకటి ఉంది. మీరందరూ వ్యవహారిక భాషలో పిలిచే నోటి జబ్బు, దాన్ని బ్లూటంగ్ అంటారు, నీలి నాలుక వ్యాధి అంటారు. మీకు నోటి జబ్బు వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి. దీనికి టీకాలు తెప్పించి పెట్టున్నాం ఆల్రెడీ.
ఈరోజు మీరు మందు దాపుకుంటే ఒక రెండు రోజుల్లో మొదలుపెట్టి గ్రామాల్లో ఉండే ప్రతి ఒక్క గొర్రెల పెంపకందారులకు సంబంధించినటువంటి అన్ని గొర్రెలకి మొత్తం మన మండల వ్యాప్తంగా ఇరవై మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు గొర్రెలు ఉన్నాయి. సో ఈ గొర్రెలన్నిటికి కూడా ఈ నోటి జబ్బు టీకాలు చేయిస్తాను. మీరు టీకాలు చేయించేటప్పుడు ఎప్పుడు కూడా మాకు ఏసకపోతాయి, తర్వాత ఏదైనా తగ్గిపోతాయి అనేది ఆ అపోహలు పెట్టుకోమాకండి. టీకాలు ఎందుకు చేయిస్తారంటే టీకాలు ఖచ్చితంగా మన సంపదని కాపాడుకునేదానికే, మన గొర్రెల సంపదని కాపాడుకునేదానికి, వాటి ప్రాణాలే కాపాడుకోవచ్చు. ఈ చేయకపోతే వాటి ప్రాణాలు పోతాయి, చేస్తే కొంచెం ఒకటి అర ఏసకపోతాయి, కానీ వాటి ప్రాణాలు అయితే కాపాడుకోగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా ఏ టీకాలు కూడా సీజనల్ వారీగా నేను చెప్తుంటాను ముందుగానే మీకు. ఆ సీజన్ వారీగా నేను చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు ఇంకా ఆలోచించకుండా ఆ టీకాలు చేయించుకోండి. ప్రభుత్వం ఉచితంగా మనకు అన్ని అందజేస్తుంది. టీకాలు, పెరుగు మందులు, కావాల్సిన మందులు కూడా మన హాస్పిటల్కి చేరుస్తాం. ఖచ్చితంగా వీలైనంత వరకు మీరు బయట బయట కొనే పరిస్థితే ఉండదు. ఏదన్నా ఒకటి అర లేని తప్పనిచ్చి అన్ని మందులు మనకు హాస్పిటల్లో సమృద్ధిగా సప్లై ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాలను మీరు గొర్రె పెంపకందారులందరూ కూడా ఖచ్చితంగా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన మండల టీడీపీ అధ్యక్షులు సార్న లక్ష్మీనరసింహ గారిని నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చేపట్టడం మంచి ఆలోచన. కొత్తగా ఏ ఏడీగా రావటం, ఆయన స్టార్టింగ్లోనే మన రెండు మండలాల్లో మన మండలమైనటువంటి వలేటివారిపాలెం హెడ్ క్వార్టర్లో ఈ గొర్రెలకి ముందస్తుగా ఈ టీకాలు వేయటం మంచి ఆలోచన. ముందు ముందు కూడా ఎలాంటి జబ్బులు రాకుండా సార్ చెప్పారు ఇంతకు ముందే, జబ్బులు రాకుండా ముందుగానే ఆ ఆ యొక్క గొర్రెల కాపలాదారులకి వాళ్ళకి చెప్పి మోటివేషన్ చేసి మండలం మొత్తం కూడా ఇట్లాంటి ప్రోగ్రాం పెట్టి చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి, గొర్రెల కాపలాదారులకి, అందరికీ, విలేకరులకి నా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.